Don Media కు స్వాగతం. డోలీల్లో మోసుకెళ్లడం ఆదిమానవుల కాలాన్ని తలపిస్తుంది ఏపీ హైకోర్టు. వైద్యం కోసం డోలీలో మోసుకెళ్తున్న ఫోటోలను పరిశీలిస్తే ఆదిమానవుల కాలంనాటి పరిస్థితులను తలపిస్తున్నాయని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వ్యాఖ్యానించింది. వైద్యం అందక గిరిజనులు మృతి చెందడంపై పత్రికల్లో కథనాలు చూస్తున్నామని పేర్కొంది. రహదారులు నిర్మించకుండా మన్యంలో సమస్యలను పరిష్కరించలేమని తెలిపింది. గిరిజన ప్రాంతాల్లో వైద్యం, రోడ్డు సదుపాయాల కోసం తీసుకున్న చర్యలపై నివేదిక ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. మారుమూల ప్రాంతాలకు రహదారి సౌకర్యం కల్పించడానికి ఉద్దేశించిన ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన కింద గిరిజన ప్రాంతాలలో రోడ్ల నిర్మాణానికి చర్యలు తీసుకోవాలని సూచించింది. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలకు చెందిన గ్రామీణ అభివృద్ధి సంస్థ ముఖ్య కార్యదర్శులను సుమోటోగా ప్రతివాదులుగా చేర్చి నోటీసులు జారీ చేసింది. వీరితో పాటు రాష్ట్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ ముఖ్య కార్యదర్శి, ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ కమిషనర్, పార్వతీపురం మన్యం, విశాఖ, విజయనగరం జిల్లాల వైద్యాధికారులు, విశాఖ కేజీహెచ్ సూపరింటెండెంట్, గిరిజన సంక్షేమ శాఖ డైరెక్టర్కు నోటీసులు జారీ చేసింది. విచారణ ఫిబ్రవరి ఇరవై ఒకటికి వాయిదా వేసింది. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి justice Dhiraj Singh Thakur, justice R Raghunandana రావుతో కూడిన ధర్మాసనం బుధవారం ఈ మేరకు ఉత్తర్వులు ఇచ్చింది. గిరిజన ప్రాంతాల్లో నివసించే ప్రజలకు వైద్య సౌకర్యాలు కల్పించేలా అధికారులను ఆదేశించాలని కోరుతూ హైకోర్టు న్యాయవాది ఎలిశెట్టి సోమరాజు ప్రజాప్రయోజన వ్యాజ్యం వేశారు. రోడ్డు మార్గం సక్రమంగా లేకపోవడంతో గిరిజనులను డోలీల్లో మోసుకెళ్తున్నట్లు పలు పత్రికల్లో ప్రచురితమైన కథనాలను జత చేశారు. బుధవారం జరిగిన విచారణలో పిటిషనర్ తరపున న్యాయవాది ఎస్ ప్రణతి వాదనలు వినిపించారు. రహదారులు లేకపోవడంతో గర్భిణీలు, వృద్ధులు, అనారోగ్యానికి గురైన వారిని డోలీల్లో కిలోమీటర్లు దూరం మోసుకెళ్తున్నారన్నారు. సకాలంలో వైద్యం అందక పలువురు మృతి చెందుతున్నారన్నారు. మృతదేహాలను తరలించేందుకు కనీసం అంబులెన్స్ ఇవ్వడం లేదని వాదించారు. ప్రభుత్వం న్యాయవాది వాదనలను వినిపిస్తూ గిరిజనులు ఎత్తైన కొండలపై జీవనం సాగిస్తున్నారన్నారు. అక్కడ రోడ్డు మార్గాలు లేవని, కొండకు దిగువన అంబులెన్స్ సౌకర్యం కల్పిస్తున్నామని తెలిపారు. పూర్తి వివరాలతో కౌంటర్ వేసేందుకు సమయం కావాలని కోరారు. ధన్యవాదములు.